అండి welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. లైవ్ అయితే టూకి లైవ్ అయితే స్టార్ట్ అవుతుందండి. జాయిన్ అయ్యి కనుక లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. Sri vijaya collection అని ఉంటుంది. ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. పేజీని ఫాలో అయ్యి ఇన్స్టాలో కనుక ఏదైనా ఐటెం కనుక బై చేసినట్లయితే పంచలోహంలో రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో చెవిదిద్దులు కలెక్షన్ అయితే ఉందండి. చూసేద్దాం. మోడల్స్ చాలా అన్నీ రీస్టాక్ అయ్యాయి, చూద్దాము. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. టూ ఇన్ వన్గా యూజ్ చేయొచ్చు. దిద్దులు కాంబినేషన్ ఉంటుందండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇట్లా టూ ఇన్ వన్గా యూజ్ చేయొచ్చు. ఇట్లా దిద్దు తీసుకొని దిద్దు పెట్టుకోవచ్చు, లేదా ఇట్లా అయినా పెట్టుకోవచ్చు అండి. ఏజ్తో సంబంధం లేదండి. ఏ ఏజ్ వాళ్ళైనా ఇప్పుడు యూజ్ చేస్తున్నాడు యూజ్ చేస్తున్నారండి. బాగా ట్రెండీ మోడల్ అయ్యి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. బ్లాక్ కలర్ చాలా బాగుంటుందండి. ఏదన్నా బ్లాక్ బీడ్స్ మీదకి పేరప్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు జా ఎవరైనా పెట్టుకుంటున్నారండి, విలేజ్ వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. చాలా బాగుంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా జస్ట్ ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టే స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే ఇంకా టూ కలర్స్ కాంబినేషన్ అయితే ఉందండి. పింక్ విత్ రూబీ కాంబినేషను చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఎంత బాగుంది. మీ దగ్గర ఏమైనా నెక్లెస్లు కానీ ఏమైనా ఉన్నా కానీ నెక్ సెట్లు కానీ ఉన్నా ఇట్లా పేరప్ చేసుకొని పెట్టుకోవచ్చు అండి. టూ ఇన్ వన్గా వాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉందండి. చూడండి ఎంత బాగుందో, పర్పుల్ కలరు చాలా బాగుంది. టూ ఇన్ వన్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాకే ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ విత్ వైట్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. చాలా బాగుంటాయి. ఇవి కూడా పంచలోహంలో అయితే ఉంటాయండి.
పంచలోహంలో అయితే ఉంటాయి. స్టడ్స్ అండి, చాలా బాగుంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. రూబీ కాంబినేషన్ ఉంటుంది, వైట్ రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఉందండి. చూడండి ఎంత బాగుందో. Bottle colour green ruby white కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే ఉండదండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉందండి. ఎంత బాగున్నాయో చూడండి. బ్లాక్ గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే వైట్ కాంబినేషన్ ఉందండి. ఇందులోనే వైట్ కాంబినేషన్ ఉంటుంది. ముత్యం అండి, రూబీ విత్ వైట్ స్టోన్ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసరికి, కింద వచ్చేసరికి ఇట్లాగా ముత్యం అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయండి. Ruby with white combination, black combination చూడండి ఎంత బాగున్నాయో. Bottle green combination, four colours అయితే ఉన్నాయండి. ఏది కావాలో టిక్ మార్క్ పెట్టండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా మువ్వలు అయితే వస్తాయి. స్టోన్ ఉంటుందండి. గ్రీను రూబీ కాంబినేషన్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. నెక్స్ట్ అండి, డక్ డిజైన్లో ఉంటుంది. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. వన్ పీసే ఉందండి. ఆఫర్లో అయితే ఇస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ అయితే ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఒక్క పేరు ఉంది కాబట్టి మీకు త్రీ సిక్స్టీకే ఇస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ ఉంటుందండి. మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. పెట్టగానే వీడియో అనేది చూసేయొచ్చండి. Thank you for watching. Bye అండి.